కిడ్నీలు ఎలా చెడిపోతాయి అనేది కూడా దాన్ని నివారించడం ఎట్లా అనేది చూసుకున్నట్టయితే, షుగర్ వలన కిడ్నీలు ఇందాక అనుకున్నట్లయితే ఇందాక మనం డిస్కస్ చేసినట్లే సూక్ష్మ రక్తనాళాలు, కిడ్నీలో ఉండే చిన్న చిన్న రక్తనాళాలు అన్నీ కూడా షుగర్ మూడు వందలు రెండు వందల యాభై దాటినప్పుడు అవి కొద్ది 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 కొద్దిగా డ్యామేజ్ జరుగుతుంటాయి. ప్లస్ గుర్తుపెట్టుకోండి, షుగర్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అయింది అని అన్నట్టయితే వాళ్ళకి రెటినా డ్యామేజ్ అవుద్ది, నరాలు కూడా డ్యామేజ్ అవుతాయి. ఈ మూడు కలిసి ఉంటాయి. ఎప్పుడు రెటినా ఒక్కటే డ్యామేజ్ అయ్యి కిడ్నీ డ్యామేజ్ అవ్వకుండా, కిడ్నీ డ్యామేజ్ అయ్యి నరాలు డ్యామేజ్ అవ్వకుండా అలా ఉండదండి. ఖచ్చితంగా సు మైక్రో యాంజియోపతి అంటే సూక్ష్మ రక్తనాళాలు ఒళ్ళంతా పాడవుతాయి. కానీ వాటి ఎఫెక్ట్ అన్నిటికన్నా ఎక్కువ ఎక్కడ ఉంటుంది అంటే కనుక ఈ కంట్లో కానీ, ఆ రెటీనాలో కానీ, కిడ్నీలో కానీ. మీరు ప్రపంచం మొత్తంలో కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళ స్టాటిస్టిక్స్ తీసుకున్నట్లయితే అమెరికాలో తీసుకోండి, జపాన్లో తీసుకోండి, యూరోప్లో తీసుకోండి, ఇండియాలో తీసుకోండి, వంద మంది కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. ఎక్కడ దొరుకుతారు మీకు? డయాలసిస్ సెంటర్లో దొరుకుతారు. డయాలసిస్ సెంటర్ దగ్గరికి వెళ్ళి వంద మంది కిడ్నీ పేషెంట్స్ బయట ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెయిటింగ్లో ఉంటారు. వాళ్ళని అడగండి, ఏమండి వంద మందిని మీరు అడిగితే మీ కిడ్నీ ఎలా ఫెయిల్ అయింది? వంద మందిలో డెబ్బై మంది షుగర్ వల్ల కిడ్నీలు ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళలో వంద మందిలో డెబ్బై మందికి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ షుగర్ అనేది కారణం అన్నమాట. కాబట్టి ఇదంతా కూడా మైక్రో యాంజియోపతి, సూక్ష్మ రక్తనాళాలు ఎఫెక్ట్ అవటం వల్ల వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనకి ఈరోజు కిడ్నీ డ్యామేజ్ అయ్యి ఉంది అని కిడ్నీ డ్యామేజ్ కొంతమందికి బయటపడుతుంది. వాళ్ళకి బయటపడటం కిడ్నీది ఫస్ట్ బయటపడి క్రియాటినిన్ టూ వరకు వచ్చింది, పేషెంట్ కంప్లైంట్స్ ఏం లేవు. జాగ్రత్త అనేది పెంచుకోవాలి. అరే కిడ్నీ డ్యామేజ్ అయింది అనగానే వెంటనే రెటినా చెక్ చేసుకోవాలి, నరాలు టెస్ట్ చేసుకోవాలి. సో ఇవి కూడా ఎంతవరకు ఎఫెక్ట్ అయినాయి అనేది తెలుసుకుని ఒక్కోసారి కంటి చూపు పోయే ముందు కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకుంటే పోకుండా ఉంటుంది. సో అట్లా సపోజ్ కొంతమందికి షుగర్ పేషెంట్స్కి కళ్ళు సరిగ్గా కనపడక రెటినోపతి ఉండి రెటినా పాడై చూపు తగ్గిపోయింది అనుకోండి, వాళ్ళ కిడ్నీ డ్యామేజ్ కూడా అయ్యే ఉండి ఉంటుంది, already thirty percent forty percent ఉండి ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా కిడ్నీ డ్యామేజ్ అయింది అంటే డాక్టర్ గారు నేను ఆరు నెలల కిందే క్రియాటినిన్ టెస్ట్ చేయించుకున్నాను, నాకు క్రియాటినిన్ నార్మల్గా ఉందండి, నాకు వన్ ఉండాల్సింది వన్ లోపల ఉండాల్సింది పాయింట్ సెవెనే ఉంది, నాకు ఇప్పుడప్పుడే కిడ్నీలు టెస్టులు అన్నీ బాగున్నాయండి అని అంటారు. ప్లస్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా కిడ్నీ పాడవ్వాలి, క్రియాటినిన్ పెరగాలి అంటే డెబ్బై ఐదు శాతం కిడ్నీలు పాడైపోతే అప్పుడు క్రియాటినిన్ పెరుగుతుంది. సో అప్పుడు మీ రక్తంలో బయటపడుతుంది కిడ్నీ ఫెయిల్ అయింది అనేది. అప్పటికి ఏముంది, డెబ్బై శాతం పాడైపోయిన తర్వాత మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయ్యే వరకు కూడా, సపోజ్ ఇప్పుడు రెండు కిడ్నీల్లో ఒక కిడ్నీ దా డొనేట్ చేసాం మనం, వేరే వాళ్ళకి దానం చేసాం. ఒక్క కిడ్నీతో మనిషి ఎనభై ఏళ్ళు హ్యాపీగా బతకొచ్చు. ఒక్క కిడ్నీతో దానం చే బతకొచ్చు అనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. కాబట్టే ఇప్పుడు కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వేరే వాళ్ళు కానీ కిడ్నీ డొనేట్ చేస్తామంటే ఆ ప్రాసెస్ని లీగలైజ్ చేశారు.
ఎందుకని లీగలైజ్ చేశారు? డొనేట్ చేసిన వాళ్ళు ముప్పై ఏళ్ళు ముందు చచ్చిపోయారు అనుకోండి, తొంభై ఏళ్ళు బతకాల్సింది యాభై ఏళ్ళకి చచ్చిపోతున్నారు అనుకోండి అందరూ. అసలు కోర్టులు ఒప్పుకోవు, ఈ ఈ సభ్య సమాజమే ఒప్పుకోదు. నేను నా ప్రాణాలు దా సాక్రిఫైస్ చేసి మా అబ్బాయికి ప్రాణం పోస్తానంటే రూల్స్ ఒప్పుకోవండి. సో కాబట్టి ఒక్క కిడ్నీతో కూడా సంపూర్ణ ఆయుష్ ఉంటుంది కాబట్టే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒకరి కిడ్నీ ఒకరికి వేయటం అనేది లీగలైజ్ అయింది. అదేవిధంగా కిడ్నీ ఫిఫ్టీ పర్సెంట్ రెండు కిడ్నీలో సగం సగం డ్యామేజ్ చేసింది అనుకోండి, అంటే ఒక్క కిడ్నీ ఉన్న మనిషితో సమానం. మనిషికి క్రియాటినిన్ నార్మల్ ఉంటుంది, సంపూర్ణ ఆయుష్ ఉంటుంది. కాబట్టి ఒక్క కిడ్నీ డ్యామేజ్ అయ్యే వరకు కూడా మనకి తెలీదు, మనకి క్రియాటినిన్ ఏ టెస్టు కనిపెట్టలేదు, కాక ఏ టెస్టు కనిపెట్టలేదు కాబట్టి నార్మల్ ఉందని కొంతమంది పేషెంట్స్ వస్తారు, సార్ ఆరు నెలల కింద క్రియాటినిన్ చేస్తే నార్మల్ ఉంది సార్, ఇప్పుడేంటి సార్ ఇది రెండు చూపిస్తుంది మూడు చూపిస్తుంది, ఈ టెస్ట్ తప్పేమో లేకపోతే పాత టెస్ట్ తప్పేమో అని అనుకుంటారు. ఇప్పుడు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, క్రియాటినిన్ పెరగటం అనేది ఎప్పుడైతే టెన్ పర్సెంట్ కిడ్నీ డ్యామేజ్ అయింది ఈ మైక్రో యాంజియోపతి వల్ల, సూక్ష్మ రక్తనాళాల వల్ల, అది మనకు బయటపడదు. ట్వంటీ పర్సెంట్ డ్యామేజ్ అయింది మనకు బయటపడదు. థర్టీ పర్సెంట్ డ్యామేజ్ అయింది బయటపడదు. రెండు కిడ్నీల్లో కలుపుకుని ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అయింది అంటే ఒక కిడ్నీ ఉన్న మనిషితో సమానం కాబట్టి క్రియాటినిన్ నార్మల్ ఉంటుంది. సో రెండు కిడ్నీలు కలిపి మనకి సెవెంటీ పర్సెంట్ డ్యామేజ్ అయింది అయినా కానీ క్రియాటినిన్ అప్పటికప్పుడు వన్ నుంచి one point two one point three percent ఎప్పుడైతే సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రెండు కిడ్నీల్లో డ్యామేజ్ అవుతుందో అప్పుడు క్రియాటినిన్ పెరగటం మొదలవుతుంది. ఎప్పుడైతే డెబ్బై ఐదు ఎనభై అవగానే సడన్గా మూడు నాలుగు ఐదుకి వెళ్ళిపోతుంది. సో ఇది ఎలా కంపేర్ చేయొచ్చు అంటే ఒక పడవ ఒక వెయ్యి కేజీలు మోస్తుంది అనుకోండి. ఆ వెయ్యి కేజీలు మోసే పడవలో మనం ఈరోజు ఒక మనిషి ఎక్కాడు, వంద కేజీలు మనిషి. ఇంకా తొమ్మిది వందల కేజీలు మనిషి ఎక్కడానికి తొమ్మిది వందల కేజీలు మోయటానికి దాని కెపాసిటీ ఉంది. మనం రోజుకి ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ వేస్తున్నాం. దాంట్లో ఒక కాయిన్ ఒక రూపాయి కాయిన్ వేస్తే మనకి ఎంత ఒక ఐదు గ్రాములు పది గ్రాములు బరువు ఉందనుకోండి. అట్లా మనం రోజుకు ఒక కాయిన్ వేస్తుంటే రోజు పది గ్రాములు వేస్తుంటే మనకి ఒక సంవత్సరానికి ఒక పదిహేను ఇరవై కేజీలు అలా అక్యుములేట్ అయింది అనుకోండి. అట్లా పదిహేను కేజీలు పదిహేను కేజీలు పదిహేను కేజీలు పదిహేను కేజీలు మనం ప్రతిరోజు ఒక కాయిన్ వేస్తున్నాం, బోట్ తేలే ఉంది. సో మనకి బోటు తేలుందే కనపడుతుంది కానీ మనం దీంట్లో వంద కేజీలు ఉన్న బరువు కాస్త పెరుగుతుంది, రెండు వందలు అయింది, మూడు వందలు అయింది, నాలుగు వందలు అయింది, ఐదు వందలు అయింది, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల డెబ్బై, తొమ్మిది వందల తొంభై, తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వచ్చాం ఈరోజు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత చివరి కాయిన్ వేసాం అనుకోండి, అలా పదిహేను ఏళ్ల నుంచి ఒక్కొక్క కాయిన్ ఆ పడవలో వేస్తున్నాం, వెయ్యి కేజీలు మోసే పడవలో. దాంట్లో వంద కేజీలు స్టార్టింగ్ ఉంది, ఇప్పుడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీలు ఉంది. వంద కేజీలు ఉన్నప్పుడు బోటు తేలే ఉంది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీలు ఉన్నప్పుడు బోటు తేలే ఉంది. ఎప్పుడైతే ఆ చివరి కాయిన్ వేస్తామో, ఎప్పుడైతే వెయ్యి కేజీలు వద్దో బోటు మునిగిపోద్ది. ఏమండి నిన్నటి వరకు తేలుందండి, ఇదేంటిది, ఇది ఆ అన్యాయం ఏంటి, ఇది ఎక్కడదా అని చాలామంది అనుకుంటుంటారు. అసలు అలా అనుకోవాల్సిన అవసరం లేదు. మనం చేసిన పాత డ్యామేజ్ అంతా కూడా రికార్డు ఉంటుంది, లోపల మీటర్ తిరుగుతూనే ఉంటుంది. మనం ఎన్ని తప్పులు చేసాము, షుగర్ ఎన్ని ఎన్ని గంటలు పెరిగి మూడు వందలు పెరిగి మూడు వందల వరకు వెళ్ళి నాలుగు గంటలు ఉందంటే ఓకే మూడు వందలు పెరిగి నాలుగు వందలు ఉంది, దాని డ్యామేజ్ అక్కడ రిజిస్టర్ అయ్యి ఉంటుంది. కాకపోతే మనకి రిజర్వ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఎర్లీగా మీరు రికగ్నైజ్ చేసుకోగలిగితే చాలా వరకు మనం ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అయినా కానీ అక్కడ కాపుకోగలిగితే కనుక మనం మన సంపూర్ణ ఆయుష్ ఉంటుంది మనకి. సో అట్లా మీరు ఈ బోటు దాంట్లో కూడా మీరు చూసినట్లయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది కేజీలు వచ్చినప్పుడు బోటు తేలే ఉంటుంది, ప వంద కేజీలు ఉన్న బోటు తేలే ఉంటుంది. కానీ వెయ్యి కేజీలే దాని కెపాసిటీ కాబట్టి చివరికి అయినా కానీ సడన్గా మునిగిపోతుంది. అదేవిధంగా డ్యామేజ్ అనేది చెప్పి రాదండి, సైలెంట్గా లోపల జరుగుతూ ఉంటుంది. మనం మన రిజర్వ్ కెపాసిటీని అంతా వాడుకోకూడదు. సో ఆ విధంగా కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో ఇవి నా క్వాలిఫికేషన్స్ అండి. సో ఇవి నా క్వాలిఫికేషన్స్ అండి. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ అండి ఇవన్నీ. గ్యాస్ ట్రబుల్ అంటే ఏంటి, కార్డియక్ అరెస్ట్ అంటే ఏంటి, హార్ట్ అటాక్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు, హార్ట్కి స్టెంట్ ఎప్పుడు వేస్తారు, బైపాస్ సర్జరీ ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు, దేన్ని బట్టి ఇలా నిర్ణయిస్తారు, ఇలాంటివన్నీ కూడా కొత్త వీడియోస్ తయారు చేస్తున్నానండి. షుగర్ వల్ల kidney failure ఎలా వస్తుంది, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటే వచ్చే నష్టాలు ఏంటి, సిరిధాన్యాల వల్ల ఉపయోగం ఉందా లేదా, కొవ్వును కొవ్వుతో కరిగించవచ్చా, ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, ఎక్కువగా తీసుకుంటే వచ్చే నష్టాలు ఏంటి, లివర్ ఫెయిల్యూర్ అంటే ఏంటి, కిడ్నీ షుగర్ వలన కాళ్ళు కుళ్ళిపోయే అవకాశం అంటే ఏంటి, ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటే కండగా మారుతుందా లేదా, ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటే ఏంటి, ఎన్రోబిక్ ఎక్సర్సైజ్ అంటే ఏంటి, షుగర్ అంటే ఏంటి, ఆ పేరు ఎందుకు వచ్చింది, ఇన్సులిన్ అంటే ఏంటి, ఎన్ని రకాలు, ఫాస్టింగ్ పోస్ట్ ప్రాండియల్ షుగర్ అంటే అసలు ఏంటి, ఎందుకు చేస్తారు అనేది, ఎప్పుడు చేయాలి అనేది కూడా తెలుసుకోవాలండి ప్రతి షుగర్ పేషెంట్స్. ఈ వీడియోస్ అన్నీ నేను ఎడ్యుకేషన్ పర్పస్ కోసం చేసిందండి, దీన్నే ట్రీట్మెంట్ కింద అనుసరించొద్దు. ఇవన్నీ తెలుసుకోండి. ప్రతి షుగర్కి తెలియాల్సిన ఏబిసిడి, ప్రతి స్కూల్కి వెళ్ళిన ప్రతి పేషెంట్కి, ప్రతి పిల్లాడికి ఏబిసిడీలు అనేది ఎలా నేర్చుకోవాలో, ఆ ఈలు ఎలా నేర్చుకోవాలో ప్రతి షుగర్ పేషెంట్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ తెలుసుకుని ఉండాలి. లేకపోతే వాళ్ళే నష్టపోతారు. వేరే వాళ్ళకి మీ షుగర్ గురించి ఇంట్రెస్ట్ ఉండదండి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఉండదు. ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా మీ అంతటి మీరే నేర్చుకోవాలి.